ఆవర్తనో నివృతాత్మా సంవృతః సంప్రమర్దనః అహ సంవర్తకో వహ్నిః అనిలో ధరణీధరః. ఆవర్తనః నివృత్తాత్మా సంవృతః సంప్రమర్దనః అహ సంవర్తకః వహ్ని అనిలః ధరణీధరః. ఆవర్తనః అంటే కాలచక్రాన్ని ప్రవర్తిల్లజేయువాడు. నివృత్తాత్మ సంసార బంధాలకు అతీతుడై ఉన్నవాడు. సంవృతః అజ్ఞానము అనే మాయచే ఆవరించబడి సామాన్యునికి అగోచరముగా ఉన్నటువంటి వాడు. సంప్రమర్దనః రుద్ర కాలస్వరూపాలతో హరింపజేయువాడు. అహ సంవర్తకః అంటే సూర్యుని రూపంలో కాలాన్ని పగలు రాత్రిలాగా వర్తింపజేయువాడు. వహ్నిః దేవతలకు యజ్ఞాలలో ఇవ్వబడే హవిస్సులను అగ్ని రూపంతో చేరవేయువాడు అని అర్థం. అనిలహ అంటే స్థిర నివాసం లేనివాడు, అనగా వాయురూపుడు లేదా సులువుగా గ్రాహ్యం కానివాడు అని కూడా గ్రహించవచ్చును. ధరణీధరః ధరణిని అంటే భూమిని ధరించినటువంటి వాడు. శేషుడు ఆది వరాహాది రూపాలలో ఈ భూమిని మోయుచున్నవాడు ఆ మహావిష్ణువు.